Bhakthi Samacharam ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. జ్యోతిష్యం అనే మహాసాగరంలో కొన్ని గ్రహ సంచారాలు కేవలం సాధారణ అలల వలె వచ్చిపోతే, మరికొన్ని మాత్రం మన జీవిత నౌక యొక్క దిశనే మార్చివేయగల శక్తివంతమైన ఆటోబోట్లను సృష్టిస్తాయి. గ్రహాలకు రారాజుగా, ఆత్మకారకుడిగా, విశ్వ తేజస్సుగా కీర్తించబడే సూర్య భగవానుడు ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన తన సొంత సామ్రాజ్యమైన సింహరాశిలోకి చేయబోయే ప్రవేశం అటువంటి ఒక శక్తివంతమైన శుభప్రదమైన ఘట్టం. సెప్టెంబర్ పదిహేడు వరకు సుమారు ఒక నెల రోజుల పాటు సింహరాశిలో సూర్యుడు తన పూర్తి రాజసంతో, తిరుగులేని అధికారంతో కొలువుదీరనున్నాడు. ఈ దివ్యమైన సంచారం దేవగురువైన బృహస్పతి ఆధిపత్యంలోని అగ్నితత్వ ద్విస్వభావ రాశి అయిన ధనస్సు రాశి వారి జీవితాలలో ఒక అద్భుతమైన, మరపురాని, భాగ్యవంతమైన ఆదాయాన్ని లిఖించబోతుంది. ఆ వివరాల్లో వెళ్లే ముందు మా చిన్న విన్నపం, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మా bhakthi samacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావలసిన భక్తి సమాచారాన్ని కామెంట్స్లో అడగండి, మేము ఈ వీడియో రూపంలో మీకు తప్పకుండా అందిస్తాం. ధనుస్సు రాశి మిత్రులారా, మీ స్వభావాన్ని అర్థం చేసుకున్నప్పుడు ఈ సంచారం మీకెంత ప్రత్యేకమైనదో అవగతమవుతుంది. మీరు ప్రకృతిరీత్యా స్వేచ్ఛాప్రియులు, ఆశావాదులు, జ్ఞానాన్వేషులు. మీ రాశ్యాధిపతి అయిన బృహస్పతి మీకు అపారమైన వివేకాన్ని, నైతిక విలువలను, జీవితం పట్ల ఒక తాత్వికమైన దృక్పథాన్ని ప్రసాదించాడు. మీరు సంకుచితమైన ఆలోచనలతో బందీలుగా ఉండలేరు. ఎల్లప్పుడూ కొత్త విషయాలను తెలుసుకోవాలని, కొత్త ప్రదేశాలను చూడాలని, మీ జ్ఞాన పరిధిని విస్మరించుకోవాలని తపన పడుతుంటారు. సత్యానికి, ధర్మానికి మీరు కట్టుబడి ఉంటారు. అటువంటి ఉన్నతమైన ఆశయాలు కలిగిన మీకు ఈ రాబోయే నెల రోజుల కాలం మీ జీవితంలో ఒక భాగ్యోదయ మాసంగా, ఒక అదృష్ట యోగంగా ఉండబోతుంది. ఇది కేవలం భౌతికమైన లాభాలను మాత్రమే కాదు, మీ ఆత్మకు, మీ జ్ఞానానికి సంబంధించిన ఒక ఉన్నతమైన ప్రయాణానికి నాంది పలకబోతుంది. దీని వెనుక ఉన్న జ్యోతిష్యపరమైన అద్భుతాన్ని మనం విశ్లేషిద్దాం. మీ ధనుస్సు రాశికి సూర్యుడు తొమ్మిదవ ఇంటికి అధిపతి. జాతక చక్రంలో తొమ్మిదవ ఇల్లు అత్యంత పవిత్రమైన, శుభప్రదమైన త్రికోణ స్థానం. దీనిని భాగ్యస్థానం మరియు ధర్మస్థానం అని అంటారు. ఇది మన అదృష్టాన్ని, మన తండ్రిని, మన గురువులను, మన ఉన్నత విద్యను, మన తీర్థయాత్రలను, దూర ప్రయాణాలను, మన నైతిక విలువలను, మన ధర్మాన్ని మరియు మన దైవానుగ్రహాన్ని సూచిస్తుంది. ఇది మన జీవితంలో మనకు లభించే ఆయాచితమైన సహాయానికి, దైవికమైన మార్గదర్శకత్వానికి కేంద్రం. అటువంటి అత్యంత పవిత్రమైన భాగ్యస్థానానికి అధిపతి అయిన సూర్య భగవానుడు ఇప్పుడు అదే తొమ్మిదవ ఇంట్లోకి తన సొంత రాశి అయిన సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది భాగ్యాధిపతి భాగ్యస్థానంలో స్వక్షేత్రంలో ఉండటం అనే అరుదైన అత్యంత శక్తివంతమైన రాజయోగం. ఒక పుణ్యక్షేత్రానికి ఒక క్షేత్ర పాలకుడు వచ్చి ఆధిపత్యం వహించడం లాంటిది ఇది. దీనికి తోడు మీ రాశ్యాధిపతి అయిన గురువుకు సూర్యుడు అత్యంత ప్రియమైన మిత్రుడు. ఈ గ్రహ మైత్రి ఈ యోగం యొక్క శుభ ఫలితాలను వందల రెట్లు పెంచుతుంది. కాబట్టి ధనస్సు రాశి వారలారా, మీ జీవితం అదృష్టం తలుపు తట్టబోతుంది. మీరు చేయాల్సిందల్లా ఆ తలుపులను విశాలంగా తెరిచి దైవానుగ్రహాన్ని ఆహ్వానించడమే.
ఈ సంచారం యొక్క మొట్టమొదటి అత్యంత స్పష్టమైన ప్రభావం మీ అదృష్టంపై ఉంటుంది. అదృష్టమంటే కేవలం లాటరీ తగలడం కాదు. మీరు చేసే ప్రతి ప్రయత్నానికి ప్రకృతి సహకరించడం, మీరు వేసే ప్రతి అడుగుకు దైవం ఆశీస్సులు తోడవడం. ఇంతకాలం ఏవేవో అడ్డంకుల వలన నిలిచిపోయిన మీ పనులు ఇప్పుడు వాటంతట అవే ఆశ్చర్యకరంగా ముందుకు సాగుతాయి. మీరు సరైన సమయంలో సరైన ప్రదేశంలో ఉంటారు. మీకు అవసరమైన సహాయం మీరు అడగకముందే ఊహించని దిక్కుల నుండి మీకు అందుతుంది. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. ఇది మీకు జీవితంపై, దైవంపై నమ్మకాన్ని రెట్టింపు చేస్తుంది. మీరు తలపెట్టిన ప్రతి కార్యంలోనూ ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని నడిపిస్తున్నట్లు, కాపాడుతున్నట్లు మీరు అనుభూతి చెందుతారు. ఈ యోగం మీ జీవితంలోని మార్గదర్శకులైన తండ్రి, గురువులతో మీ సంబంధాన్ని అద్భుతంగా బలపరుస్తుంది. సూర్యుడు సహజంగానే తండ్రికి కారకుడు. ఇక్కడ ఆయన తండ్రిని సూచించే తొమ్మిదవ ఇంట్లో సంచరిస్తున్నాడు. ఇది ఒక డబుల్ పాజిటివ్ ఎఫెక్ట్. ఈ సమయంలో మీ తండ్రితో మీ అనుబంధం అత్యంత ప్రేమపూర్వకంగా, గౌరవప్రదంగా ఉంటుంది. ఆయన ఆరోగ్యం కుదుటపడుతుంది. ఆయన నుండి మీకు పూర్తి మద్దతు, ఆశీస్సులు, విలువైన సలహాలు లభిస్తాయి. కొందరికి తండ్రి నుండి వారసత్వంగా ఆస్తి లేదా ధనం లభించే అవకాశం కూడా ఉంది. మీ తండ్రి మీ పురోగతిని చూసి గర్వపడతారు. ఇక గురువుల విషయానికి వస్తే మీ జీవితానికి సరైన దిశానిర్దేశం చెయ్యగల ఒక నిజమైన గురువు లేదా మార్గదర్శి మీకు ఈ సమయంలో తారసపడవచ్చు. మీ ఉపాధ్యాయులు, మీ పై అధికారులు, సమాజంలోని పెద్దలు మిమ్మల్ని ఎంతగానో అభిమానించి మీకు సహాయపడతారు. వారి ఆశీస్సులు మీకు ఒక రక్షా కవచంలా పనిచేస్తాయి. జ్ఞానాన్వేషకులైన మీకు ఈ సంచారం విద్యారంగంలో ఒక సువర్ణావకాశం. ముఖ్యంగా ఉన్నత విద్య, హయ్యర్ ఎడ్యుకేషన్ అభ్యసిస్తున్న విద్యార్థులకు, అంటే మాస్టర్స్, పీహెచ్డీ వంటి కోర్సులు చేస్తున్న వారికి ఇది ఒక వరం లాంటిది. వారి మేధస్సు, గ్రహణశక్తి చురుకుగా పనిచేస్తాయి. అత్యంత క్లిష్టమైన విషయాలను కూడా వారు సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలలో, ముఖ్యంగా విదేశీ విశ్వవిద్యాలయాలలో ప్రవేశం కోసం ప్రయత్నిస్తున్న వారికి విజయం తథ్యం. వారి పరిశోధనలకు గుర్తింపు లభించి ప్రశంసలు అందుకుంటారు. ఇక దూర ప్రయాణాలు, తీర్థయాత్రల విషయానికి వస్తే తొమ్మిదవ ఇంట్లు వీటికి కూడా కారకత్వం వహిస్తుంది. ఈ సమయంలో మీరు ఒక సుదూర ప్రయాణం చేసే అవకాశం ఉంది. అది ఒక పుణ్యక్షేత్ర సందర్శన కావచ్చు, విదేశీ పర్యటన కావచ్చు, లేదా మీ జ్ఞానాన్ని పెంచే ఒక ప్రయాణం కావచ్చు.
ఈ ప్రయాణాలు కేవలం మీకు ఆనందాన్ని ఇవ్వడమే కాకుండా మీ జీవిత దృక్పథాన్ని విశాలం చేస్తాయి, మీకు కొత్త అనుభవాలను, జ్ఞానాన్ని అందిస్తాయి.
ఇక ఈ సంచారంలో మరో ముఖ్యమైన కోణాన్ని మనం పరిశీలిద్దాం. తొమ్మిదవ ఇంట్లో ఉన్న సూర్యుడు తన ఏడవ దృష్టిను నేరుగా మూడవ స్థానంపై ప్రసరింపజేస్తాడు. మూడవ ఇల్లు మనకు ధైర్యాన్ని, పరాక్రమాన్ని, కమ్యూనికేషన్ను, రాత, మాట, మన తోబుట్టువలను, ముఖ్యంగా చిన్నవారిని, చిన్న ప్రయాణాలను, మీడియాను సూచిస్తుంది. అత్యంత శక్తివంతమైన సూర్యుడి దృష్టి ఈ ఇంటిపై పడటం వలన ఈ రంగాలు కూడా అద్భుతంగా ఉత్తేజితమవుతాయి. మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం, పరాక్రమం వెయ్యి ఏనుగుల బలంతో ఉప్పొంగుతాయి. ఇంతకాలం భయపడి వెనకడుగు వేసిన పనులను కూడా ఇప్పుడు మీరు ధైర్యంగా చేపట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. రిస్క్ తీసుకోవడానికి మీరు వెనుకాడరు. మీరు తీసుకునే రిస్కులు మీకు లాభాలను తెచ్చిపెడతాయి. మీ మాటల్లో, మీ రాతల్లో ఒక రకమైన అధికారం, స్పష్టత, తేజస్సు ఉట్టిపడతాయి. ఇది రచయితలకు, జర్నలిస్టులకు, పబ్లిక్ స్పీకర్లకు, ఉపాధ్యాయులకు, మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి అద్భుతంగా కలిసివస్తుంది. వారి మాటలకు, రాతలకు ప్రజలు మంత్రముగ్ధులవుతారు. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కారణంగా మీరు అనేక విజయాలను సాధిస్తారు. మీ తోబుట్టువలతో, ముఖ్యంగా మీకంటే చిన్నవారితో మీ సంబంధాలు మెరుగుపడతాయి. కాని సూర్యుని అధికారిక స్వభావం వలన మీరు వారిపై కొంచెం పెత్తనం చెలాయించాలని లేదా వారికి ఎక్కువగా ఉపదేశాలు ఇవ్వాలని చూడవచ్చు. ఇది చిన్నపాటి ఘర్షణలకు దారితీయకుండా చూసుకోవాలి. అనేక చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు. అవన్నీ మీకు లాభదాయకంగా, విజయవంతంగా ఉంటాయి. ఈ అదృష్టయోగం యొక్క పూర్తి ఫలాలను అందుకోవడానికి మీరు కొన్ని పరిహారాల కన్నా ముఖ్యంగా కొన్ని ధర్మసూత్రాలను పాటించడం అత్యంత ముఖ్యం. తండ్రిని, గురువులను గౌరవించడం. ఇది ఈ సంచారానికి అత్యుత్తమమైన పరిహారం. మీ తండ్రిని, తండ్రిలాంటి పెద్దవారిని, మీ గురువులను భక్తి శ్రద్ధలతో గౌరవించండి. వారి సలహాలను పాటించండి. వారి ఆశీస్సులను తీసుకోండి. ఇది మీ భాగ్యాన్ని వందల రెట్లు పెంచుతుంది. ధర్మబద్ధమైన జీవితం. తొమ్మిదవ ఇల్లు ధర్మస్థానం. కాబట్టి ఈ నెల రోజులు మీరు మీ మాటలలో, చేతలలో, ఆలోచనలలో పూర్తి నిజాయితీగా, నైతికంగా, ధర్మబద్ధంగా ఉండటానికి ప్రయత్నించండి. అధర్మ మార్గాల వైపు వెళ్లకుండా ఉండటం వలన ఈ యోగం మీకు శాశ్వతమైన మేలు చేస్తుంది. జ్ఞానాన్ని పంచడం, దానం చేయడం. మీకు లభించిన జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోండి. దేవాలయాలకు, విద్యా సంస్థలకు మీ శక్తి కొలది విరాళాలు ఇవ్వండి. ఒక పేద విద్యార్థి చదువుకు సహాయపడండి. ఇది సూర్య భగవానుడిని, దేవగురువైన బృహస్పతిని ఎంతగానో ప్రసన్నం చేస్తుంది. సూర్యారాధన. ప్రతిరోజూ ఉదయాన్నే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం, ఆదిత్య హృదయం పఠించడం వలన మీరు సూర్యుని యొక్క దివ్యమైన ఆధ్యాత్మిక శక్తితో అనుసంధానమవుతారు. ఇది మీలోని సాత్విక గుణాన్ని పెంచుతుంది. ముగింపుగా ప్రియమైన ధనుస్సు రాశి మిత్రులారా, ఈ ఆగస్టు పదిహేడు నుండి సెప్టెంబర్ పదిహేడు వరకు ఉన్న ఈ మాసకాలం మీ జీవితంలో ఒక దివ్యమైన ఐవర్తనాత్మకమైన ఘట్టం.
ఇది కేవలం భౌతికమైన విజయాల గురించి మాత్రమే కాదు, మీ ఆత్మ ప్రయాణం గురించి, మీ ధర్మ మార్గం గురించి. విశ్వం తన ఆశీస్సుల వర్షాన్ని మీపై కురిపించడానికి సిద్ధంగా ఉంది. ఈ కాలాన్ని మీరు తీర్థయాత్రలకు, ఉన్నత విద్యకు, ఆధ్యాత్మిక సాధనకు మరియు మీ తండ్రి, గురువుల సేవకు అంకితం చెయ్యండి. అప్పుడు మీరు కేవలం అదృష్టవంతులుగా మాత్రమే కాకుండా ఒక పరిపూర్ణమైన, వివేకవంతులైన వ్యక్తులుగా పరిణామం చెందుతారు. అదృష్టం ధైర్యవంతులనే వరిస్తుంది, కాని ధర్మవంతుల వద్ద శాశ్వతంగా నిలుస్తుంది. ఈ మాసంలో మీకు లభించే అదృష్టాన్ని మీ ధర్మ మార్గానికి దీపంగా చేసుకుని జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.